హాయ్ అండి, నమస్తే, అస్సలాము అలైకుం. Welcome back to my channel Sadaf Shifa's world. ఈరోజు నా డేలో ఏమేమి వంటలు ప్రిపేర్ చేశానో మీతో షేర్ చేసుకుంటాను. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి. ఎర్లీ మార్నింగ్ లేవగానే మా పాపకైతే సిర్లక్ కలిపేశానండి హాట్ వాటర్ తోటి. ఇక టిఫిన్లోకి అయితే పల్లీ పచ్చడి ప్రిపేర్ చేద్దామని పల్లీలను అయితే ఒక కప్పు వేసుకున్నానండి. అలాగే కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై చేసి పెట్టుకున్నానండి. చూడండి పల్లీలు ఎలా ఉన్నాయో. తర్వాత అదే ఆయిల్లో పచ్చిమిర్చి అలాగే పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి కూడా వేసేసానండి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకున్నాను. వీటన్నిటిని అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకున్నానండి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ అలాగే 4 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకున్నానండి. చట్నీలోకి అయితే పోపు కూడా వేసేసానండి. మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపేసుకున్నాను. చట్నీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. తర్వాత టిఫిన్లోకి అయితే మైసూర్ బొండా ప్రిపేర్ చేద్దామని ఒక గిన్నెలో అయితే పుల్లటి పెరుగు తీసుకున్నానండి ఒక కప్పు. తర్వాత అలాగే ఒక కప్పు మైదా పిండి తీసుకున్నానండి. మెజర్మెంట్ చూపిస్తున్నాను కదా, ఆ కప్పుతో తీసుకున్నాను. కొంచెం వంట సోడా కూడా తీసుకున్నాను. అలాగే ఒక స్పూను సాల్ట్ కూడా తీసుకున్నాను. అలాగే కొంచెం జీరా, ఇవన్నీ బాగా కలిసేలాగా కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ బాగా మెత్తగా కలుపుకోవాలండి. వాటర్ చూసి పోసుకోండి, మరీ ఎక్కువైతే బాగోదు. పిండి అనేది ఎంత బాగా కలిపితే బోండా అనేది అంత సాఫ్ట్గా ఉంటుందండి. చూడండి, నేనైతే ఈ కన్సిస్టెన్సీలో కలుపుకున్నాను. బోండా అనేది ఇలా వేయడానికి వచ్చేలాగా కలుపుకోవాలండి పిండి. నేనైతే మినిమం ఒక 5 మినిట్స్ వరకు అయితే బాగా కలిపేసానండి. ఆపకుండా ఇలా కలుపుకోవాలి బాగా. ఎంత బాగా కలిపితే బోండా కూడా అంత సాఫ్ట్గా ఉంటుంది. దీన్ని ఒక 2 గంటలు అయితే నానబెట్టేశానండి. తర్వాత కళాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని చిన్న చిన్న పునుగుల్లాగా అయితే వేసేసుకున్నానండి. మనమైతే మైదా పిండి అని భయపడతాం, కానీ మైసూర్ బోండా తినేటప్పుడు అయితే ఇవేమి గుర్తురావండి, అంత టేస్టీగా కుదురుతాయి. నేనైతే ఎలా కుదురుతాయో అని భయపడ్డాను ఫస్ట్ టైం అని, కానీ చాలా చక్కగా కుదిరాయండి. ఫైనల్లీ ఇలా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని కొంచెం చట్నీ అయితే వేసేసుకున్నాను. మైసూర్ బోండాలకి కాంబినేషన్గా పల్లి చట్నీ అయితే చాలా బాగుంటుందండి. చూడండి, బోండా కూడా పైన క్రిస్పీగా లోపల చాలా సాఫ్ట్గా ఉంది. ఇక ఆఫ్టర్నూన్ అయితే మా పాపకైతే ఉగ్గు ప్రిపేర్ చేశానండి. ప్రిపేర్ చేసి కొంచెం నెయ్యి కూడా వేసేసాను. వేసి బాగా కలిపేశాను. తనకైతే తినిపించేశానండి. ఇక ఆఫ్టర్నూన్ లంచ్లోకి ఏం ప్రిపేర్ చేద్దామా అని ఆలోచిస్తుంటే క్యారెట్ అను ఆలు ఉన్నాయండి ఫ్రిడ్జ్లో. ఇక వెంటనే వీటిని పీల్ ఆఫ్ చేసేసి శుభ్రంగా కడిగేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశానండి. ప్యాన్లో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ముక్కల్ని కూడా వేసేసుకున్నానండి. అలాగే కొంచెం ఉప్పు కొంచెం పసుపు కూడా వేసుకున్నాను. వేసి బాగా కలిపేసుకున్నానండి. ఒక 10 నిమిషాలైనా బాగా మగ్గితే టేస్ట్ బాగుంటుందండి. ఎందుకంటే క్యారెట్ ఉంది కదా, ఆలు అయితే వెంటనే మగ్గిపోతాయి. ఇలా బాగా మగ్గిన తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లి కారం అయితే వేసేసుకున్నానండి.
కారం కూడా వేసుకొని బాగా కలిపేసుకొని ఇంకా ఫైనల్గా అయితే కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి. ఇంకా ఇదేనండి నా ఆఫ్టర్నూన్ లంచ్ ప్లేట్ అయితే. వేడివేడి రైసు, పెరుగు, ఆలు క్యారెట్ కర్రీ, అలాగే నిన్నటి కాకరకాయ ఫ్రై అండి నిన్నటిది. ఇక ఈవినింగ్ అయితే జ్యూస్ ప్రిపేర్ చేశానండి. ఇక ఫ్రిడ్జ్లో అయితే వాటర్ మిలన్ ఉంటే వెంటనే వాటర్ మిలన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఇలా షేప్స్గా కట్ చేసుకొని ఇక జ్యూస్ అయితే ప్రిపేర్ చేసేసానండి. ఎంతమందికి ఈ వాటర్ మిలన్ జ్యూస్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి, చూద్దాం. ఇక ఇలా కట్ చేసుకొని ఇలా మిక్సీకి అయితే వేసేసానండి. ఇక జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఇక నేను మా పాప తాగేసామండి. ఇక ఈవినింగ్ కోసం పెరుగు అయితే తాలింపు వేసానండి. ప్యాన్లో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అలాగే ఎండుమిర్చి, పసుపు, ఉప్పు వేసి బాగా మగ్గనిచ్చానండి. ఫైనల్గా అయితే కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. ఇక పెరుగునైతే ఇలా శుభ్రంగా ఉండలేమి లేకుండా చిలికేసానండి బాగా. పెరుగు చట్నీ కన్నా ఇలా పెరుగు తాలింపు వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది కదండి. మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇక తాలింపు అయితే వేసేసానండి. వేసి బాగా ఒకసారి మిక్స్ చేసుకున్నాను. ఇక నైట్ డిన్నర్లో అయితే తినేసామండి. నా వీడియోస్ కానీ నచ్చితే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీకు ఇంకేం వంటలు కావాలో కామెంట్ చేయండి. బాయ్.